ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ వీడియో రూపంలో ఇటు రీతిగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకునే రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. వీరికి కావాల్సినటువంటి ఆత్మీయ వర్తమానాన్ని మీరు వడ్డించి ఆత్మీయంగా బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరైతే ఈ వీడియో చూస్తూ వ్యాధి బాధలు గుండా వెళ్తున్నారో వారిని స్వస్థపరచండి, ఆరోగ్యం దయచండి. ఎవరెవరైతే ప్రభు ఏ సమస్యలు గుండా వెళ్తున్నారో ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాడు పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ఆలకిందాం. ఇరవై ఏడవ కీర్తన ఇరవై ఏడవ కీర్తన ఐదవ వచనము. ఆపత్కాలమున తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. దేవుడట ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచువాడు మనలను, తన గుడారపు మాటున మనల్ని దాచువాడై ఉన్నాడు మన దేవుడు. దావీదు ఒక రహస్యమైనటువంటి, ఒక రహస్య స్థలమైనటువంటి పర్ణశాల గురించి ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు. అది ఏ స్థలం అని మనం ఆలోచిస్తే అది రక్షించబడే స్థలం. అది ఎలాంటి స్థలం అని మనం ఆలోచిస్తే అక్కడ రక్షణ దొరికే స్థలం. ఈ రోజున ప్రపంచం యొక్క పరిస్థితిని గురించి మనం ఆలోచిస్తే ప్రపంచమంతా కూడా ఆపత్కాలంలోనే ఉంది. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఆపత్కాలమున తన పర్ణశాలలో నిన్ను దాస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ప్రపంచమంతా కూడా వ్యాధులు, బాధలు, సమస్యలు, చావులు, మరణాలు, ఆత్మహత్యలు, ఒకరి మీద ఒకరు కక్ష, ద్వేషాలు, ఈర్ష, అసూయలతో నిండిపోయినటువంటి సమాజంలో ఈ రోజున మానవుడు మానవులు కానీ సమాజం కానీ అటు రీతిగా తయారైపోయింది. అయితే ఇటువంటి సమయంలో దేవుని యొక్క రక్షణ మనకు ఎంతైనా అవసరము. ఇరవై ఏడో కీర్తన మూడో వచనంలో అంతే అంటున్నాడు, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే, నా మీదకి దండు వచ్చినా, నా మీద యుద్ధానికి ఎవరు వచ్చినా కానీ నేను భయపడను. ఎందుకంటే ఆపత్కాలంలో దేవుడు నన్ను ఆయన సన్నిధిలో దాచువాడై ఉన్నాడు, ఆయన పర్ణశాలలో ఆయన దాచువాడై ఉన్నాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదుకి ఆ అనుభవం తెలుసు. దావీదు సుమారు పన్నెండు సార్లు సౌలులో సౌలు చేతిలో మరణించవలసిన వాడు. ఆ పన్నెండు సార్లు కూడా దావీదు సౌలు చేతిలో నుండి తప్పించుకుని సజీవుడిగా ఉండగలిగినటువంటి అనుభవం మనం చూడగలం. ఆ పన్నెండు సార్లు కూడా దేవుడు ఆపత్కాలంలో నుండి తన పర్ణశాలలో దావీదుని కాపాడినట్లుగా మనం చూడగలం. చివరికి ఏమీ కూడా జయించలేక, దావీదును జయించలేక సౌలు తన సొంత కూతుర్ని పంపించాడు. అయినప్పటికీ కానీ దావీదు ఓడిపోలేదు. ఎందుకంటే దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క పర్ణశాల ఆపత్కాలంలో ఆయన చుట్టూ కూడా ఆవరించి ఉంది కనుక దావీదు భయపడలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇరవై ఏడో కీర్తన మూడో వచనంలో అక్కడ అంటాడు, నా మీదకి దండు దిగినను నేను భయపడను. నీ మీదకి దండు దిగుతుందేమో, అందరూ ఒక్కటైపోయి నిన్ను ఒక్కడనే చేసి నిన్ను ఆడించి నిన్ను ఓడించాలనుకుంటున్నారేమో. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో పదివేల మంది నీ పక్కన ఉన్న వారిలో ఒంటరైన వాడు పదివేల మంది అగును అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నువ్వు ఈరోజు ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నావేమో, నాకు ఎవరు సపోర్ట్ చేసేవారు లేరు, నన్ను అందరూ కూడా దూషిస్తున్నారు, నన్ను ద్వేషిస్తున్నారు, నా మీదకి అనవసరంగా అకారణంగా యుద్ధానికి వచ్చి నా మీద చెడ్డ మాటలల్లా నా వెనకాల మాట్లాడుకుంటున్నారు అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ గురించి ఎవడు ఎంత మాట్లాడుకున్నా, ఎన్ని చెడ్డ మాటలు మాట్లాడినా అవన్నీ కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. అవన్నీ కూడా దేవుడు రాస్తున్నాడు, తన ప తన యొక్క గ్రంథంలో రాస్తున్నాడు. మనం పలికే ప్రతి వ్యర్థమైన మాట గురించి కూడా దేవుడు లెక్క అడుగుతాడు కనుక నీ గురించి వాళ్ళు పలుకుతున్న మాటల నిమిత్తము దేవుడు లెక్క అడిగే దేవుడై ఉన్నాడు. ఆపత్కాలం వచ్చిందా, కష్ట సమయం వచ్చిందా, దేవుని దగ్గరికి రా, ఆయన నిన్ను తన పర్ణశాలలో దాచువాడై ఉన్నాడు. ఇదిగో దేవుడికి దేవుడికి భయపడ్డాడు దావీదు. దేవునికి భయపడి శత్రువు వస్తున్నప్పటికీ కానీ నేను ఏమాత్రము భయపడనని ధైర్యంగా దేవునికి చెప్పగలుగుతున్నాడు. దేవుడిని దావీదు ఎక్కడ దావీదుని దేవుడు ఎక్కడ దాచాడట? తన పర్ణశాలలో దాచాడట. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనాన్ని కూడా ఒకసారి చదువుదాము. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనంలో, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
ఆయనే నా కోట, నా కొండ, నేను నమ్ముకున్న దేవుడని నా దేవుడు నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఊరిలో నుండి ఆయన నన్ను రక్షించును, నాశనకరమైనటువంటి తెగులు రాకుండా రక్షించును. ఆయన తన రెక్కల నీడతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. కాబట్టి ఎవడు మన మీదకు వచ్చేది? దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు అంటాడు అపోస్తలుడైన పౌలు. కనుక దేవుడు తన సన్నిధిలో, తన పర్ణశాలలో మనల్ని దాచువాడై ఉన్నాడు. ఆయన నీడ ఎక్కడ దొరుకుతుందంటే యేసుక్రీస్తు చెంతనే ఈ దేవుని యొక్క నీడ మనకు దొరుకుతుంది. కనుక దేవుడు వాక్యం అంటుంది, ఇదిగో ఆపదలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, అయినప్పటికీ కానీ దేవుడు ఆ శ్రమల్లో దేవుణ్ణి ఆశ్రయిస్తే తన ఎక్కడ దాస్తాడంటే తన పర్ణశాలలో మనల్ని దాచి దేవుడు ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. నువ్వు ఈ రోజున నీ కష్ట సమయంలో ఎక్కడికి వెళ్తున్నావు? మనుషుల నీడను ఆశ్రయిస్తున్నావా, దేవుడి నీడను ఆశ్రయిస్తున్నావా? నువ్వు మనుషుల నీడను ఆశ్రయించేవాడు అయితే నువ్వు డిసప్పాయింట్ అయిపోతావు. దేవుని నీడను ఆశ్రయించు, అప్పుడు ఆయన నిన్ను తన పర్ణశాలలో దాస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఆపత్కాలంలో ప్రభువా మేము ఎవరిని ఆశ్రయిస్తున్నాము? నరులను ఆశ్రయించే వారిగా మేము ఉండకుండా నిన్ను ఆశ్రయించే వారిగా మేము ఉంటే ప్రభువా, నీ పర్ణశాలలో మేము నువ్వు మమ్మలను దాస్తావని నీ వాక్యం తెలియజేస్తుంది. నీ పర్ణశాలలోకి ఏ శత్రువు రాలేడు, ఏ దురాత్మ కూడా నీ పర్ణశాలలోనికి రాలేదు కనుక ప్రభువా, నీ పర్ణశాలలో ఆపత్కాలంలో మమ్మల్ని దాయండి ప్రభువా. నీ రెక్కల నీడన ప్రభువా మమ్మల్ని దాయండి. ఈ లోకంలో అనేకమైనటువంటి అపాయకరమైన కాలములు వస్తాయని నీ యొక్క పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తుంది. అవును ప్రభువా, అంచె దినాల్లో ఉన్నాం, అపాయకరమైన కాలాల్లో ఉన్నాం. ఈ కాలంలో ప్రభువా నీ రెక్కల నీడ మాకు ఆశ్రయమై ఉన్నది, మీరు మాకు ఆశ్రయమై ఉన్నారు కనుక ప్రభువా ఈ అంచె దినాల్లో మీ తోడు అనుగ్రహించండి, మీ యొక్క నీడను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరైతే శోధనలు, వేదనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు గుండా వెళ్తున్నారు ప్రభు, వారందరినీ కూడా మీరు స్వస్థపరచండి, నీ మేలుతో నింపండి. వారందరూ కూడా ఇదిగో ప్రభు ఈనాడు ఈ ప్రార్థన ద్వారా ప్రభు తీర్మానం తీసుకుని నీ రెక్కల నీడను ఆపత్కాలంలో నీ పర్ణశాలను ఆశ్రయించడానికి వస్తున్నారు ప్రభు. వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ని తెలియచేయండి. అదేవిధంగా ఎవరైతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వారందరికీ కూడా తెలియచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేలాగా ఎంకరేజ్ చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే మీ నిమిత్తం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము. God bless you. Thank you.